ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు అగ్నిమాపక దినోత్సవం జాతీయ జాతీయ అగ్నిమాపక దినోత్సవ అందరికీ ఈ అగ్నిమాపక దినోత్సవం సందర్భంగా మన ఎమ్మెల్యే డాక్టర్ డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారి చేతుల మీదుగా మన పోస్టల్ ఆవిష్కరణ అనేది చేయి చేయించుకోవడం చాలా చాలా అద్భుతంగా భావిస్తున్నాను అదేవిధంగా మన ప్రత్యేకంగా గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి ప్రతి అర్థం వైపు అగ్నిమాపక ఫ్యాటిపడి నుంచి అగ్ని మాపక కేంద్ర ఫైర్ ఆఫీసర్ శ్రీ కృష్ణకాంత్ గారు వారి బృందం మాజీ ప్రజా ప్రతినిధులు దైత్య నియోజకవర్గ యువత అందరం కలిసి రోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది దీంట్లో డూస్ అండ్ డోంట్స్ అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంలో చాలా ముందుకు వచ్చేది ఇప్పుడు ఇంగ్లీష్లోనే తెలుగులో కూడా ట్యాబ్లెట్స్ ఉన్నాయి తెలుగులో కూడా ట్యాబ్లెట్స్ ఉన్నాయి సో ఇవన్నీ కూడా చేయాలనే కార్యక్రమంతో ఇట్లాంటి పని కూడా చేయడం జరిగింది మరి ఫైదు విషయంలో అంటే అగ్నిమాపక దళం ఇక్కడ కేంద్రం కావాలి అనే ఆలోచన నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రావడం జరిగింది అప్పుడు మా నాన్నగారు జేసేట రమ్నాయ్య గారు మిగతా లయన్స్ క్లబ్ మిత్రులు అందరు కలిసి అప్పుడున్న శాసనసభ్యులు అప్పుడున్న మంత్రివర్లు జూవ చొక్కరావు గారు కలిసి ఇక్కడ ఏర్పాటు చేయాలంటే ఒక బిల్డింగ్ స్థలం ఇస్తే తప్పకుండా ఫైర్ స్టేషన్ మంజూరు అవుతుందంటే బాధ్యత ఆపండి ఎందుకంటే నైన్త్ క్లాస్ మా ఇంట్లోనే మీటింగ్లు ఏంటి అప్పుడు మున్సిపాలిటీ స్థలం తీసుకొని ఇక్కడ దాతలు కొంతమందిస్తాడు మా నాన్న అధ్యక్షులు జయచకరం నాయ గారు ప్రధాన కార్యదర్శిగా రెండు సంవత్సరాలు కృషి చేసి ఆ బిల్డింగ్ లైన్స్ల ద్వారా కట్టించిన ఇప్పటికీ కూడా ఆ సేవా కార్యక్రమం అట్లా కనబడుతూ ఉంటుంది కాబట్టి దీని ప్రాధాన్యత అప్పటి నుంచి కూడా ఒక రెండు సంవత్సరాలు నిరంతరంగా అప్పుడు అనుభవ చాలా పెద్ద విషయం నిరంతరంగా విన్నా కాబట్టి చూస్తూ ఉన్నాం దాంతోపాటుగా ప్రతి పౌరుడికి తెలుసు ఈ అగ్ని ఒక్కసారి వచ్చిందంటే ఎంత ప్రమాదకరమైనది తాజాగా డాక్టర్గా కావచ్చు ఎన్నో హాస్పిటల్ ఇన్సిడెంట్ కావచ్చు ప్రజాప్రతినిధిగా ఇంకా ఎక్కువ విస్తృతంగా జరిగిన సంఘటనలను పరిశీలించడం జరిగింది ఉదాహరణకు మా తమ్ముడు ఉపద్రపతి గౌడ్ సోదరు ఇక్కడ అంతర్గామ దాదాపు రెండు సార్లు పెరాక్సిడే మరి నలభై యాభై ఎకరాలు ఉన్నప్పుడు ఒక ఫైవ్ ఇంజనం రెండో ఫైవ్ ఇంజా కూడా ఆపలేదు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి గతంలో ఏమైంది ఈ గ్యాస్ స్టవ్ లేనప్పుడు కూడ చెప్పు ఆ తాకిపటలు ఎండి పడితే పొయ్యి గడలేదు తీసుకపోదు ఆన్యం ఉండాలి ఆపలేదు కిష్టం పెట్టలు అయింది చలిగాళ్ళు అయింది వెలుదొరుతులు కాబట్టి సొసైటీ సభ్యులు తప్పకుండా దాని మీద జాగ్రత్తలు తీసుకోవాలి ఫారెస్ట్ వాళ్ళు కొన్ని ట్రెన్స్లు కొడతా ఉంటారు అంటే అగ్ని మల పక్కా పోకుండా అది కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి కానీ ఎస్పెషల్లీ తాటి చెప్పి నేను చూసిన అసలు ఒక చెట్టు మీద ఒక చెట్టు మీద పడతాయి గిరువులు కిదికెలు కూడా కాదు బైకెళ్ళ పడుతుంటాయి సార్ చాలా పెద్ద ఎత్తున ప్రమాదం జరుపుతా ఉంటాయి అదేవిధంగా గడ్డి బాంబు ఈ మధ్య కాలంలోనే జరుగుతుంది నిన్న మొన్న అక్కడ మిడ్ఫీలో ఏదో రైస్ బిల్లో ప్రాబ్లమ్స్ కాలేదు అంటే ఈ సందర్భంలో మనం జరగదు ఫైర్ డిపార్ట్మెంట్ ప్రతిసారి కూడా ప్రాణాలకు తెగించి ప్రాణాలకు తెగించే వాళ్ళు ఎంతో మందిని సేవ్ చేస్తారు పాటుగా ప్రజల బాధ్యత కూడా చాలా ముఖ్యం ఎక్కడ పడితే అక్కడ మనం నిప్పటి ఉన్న పడేము షార్ట్ సర్క్యూట్ ఉన్న వైర్లు కూడా చూసుకోవాలి ఇల్లు ఎన్నో చోట్ల కలిపి అదేవిధంగా హాస్పిటల్స్ కావచ్చు హోటల్స్ కావచ్చు అపార్ట్మెంట్లు కావచ్చు ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ పెడతారు దాన్ని మళ్ళీ వాడరు ఆ ఉన్నదాని చూసి మా ఫైర్ ఆఫీసర్ సమయం పెడతాడు మున్సిపాలిటీ చెప్తాడు మనం ఇంట్లో కదా నల్ల షవర్ వాడకపోతే ఎప్పుడో లోపలికి వెళ్తే అంతా అలా తెల్లగా తుంగిబాటు ఉంటుంది కష్టపడుతుంది రాదు రెగ్యులర్గా కూడా చేయాలి అదేవిధంగా హాస్పిటల్స్కు మోటర్లకు అపార్ట్మెంట్లకు మోటార్ పెట్టిస్తారు ఉంటేనే పర్మిషన్ ఇస్తారు అది మన ఎప్పుడో నిప్పు అవుతుంది తప్ప ముట్టం మరి ముట్టే వరకు అసలు మోటార్ పనిచేస్తాం పనిచేయాలి కారు సర్వీసింగ్ చేయించుకుంటాం సైకము సర్వీసింగ్ చేసి కలుసుకుంటే ఎప్పటికప్పుడు ఇది వాడేది లేదా అని పెట్టేది లేదా ఉదాహరణ నేను కంటి కంటిదాక్తాను నాకు అంబులెన్స్ పెట్టే మాకేమో అంబులెన్స్ పనిపడదు అది ఆయన పెడితే ఎప్పుడు చాలా చేద్దామని చాలే కాదు మన దగ్గర ప్రభుత్వం ఆలోచన చేయాలి ఖచ్చితంగా నేను కూడా ఒక శాసనసభ్యుల ఇక్కడ జీవితాలు గెలిపించిన అనిగా మొత్తం సమాచారం ఇక్కడ మన బాధ్యత పోర్లము ఏదో ఒకటిగా చెడు పోస్త పోస్టులు తింటా ఫోటో కొట్టుకుంటా లేకపోతే అప్పుడు ఎప్పుడో పెట్టినట్టు నేను ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నట్టు కాదు సమాజానికి ఖచ్చితంగా ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధి నేను కావచ్చు మా యువత కావచ్చు అధికారులు కావచ్చు మాజీ ప్రజాప్రతినిధి కావచ్చు స్పష్టమైన అవగాహన పెంచాల్సిన అవసరం ఉంటుంది ఎప్పటికప్పుడు కూడా దీనిపైన మనం అలర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది దాంట్లో భాగంగా ప్రభుత్వ పరంగా ఇలా డిపార్ట్మెంట్ ద్వారా కార్యక్రమం చేస్తాం కానీ ఎవరో ఒకరు చేస్తే కాదు ఇది ఒక బాధ్యతగా అందరూ కూడా ఈ అగ్ని మాపక నిరోధం గురించి అగ్ని నిరోధ ఫక్సిడెంట్స్ ఫైర్ డిజాస్టర్ రెస్పాన్స్ కావచ్చు ఫైర్ డిజాస్టర్ అయినప్పుడు దాన్ని ఎట్లా నిరోధించుకోవాలి ఈ పదం బాగున్నప్పుడు ఫైర్ డిజాస్టర్ నిప్పు అంటుకున్నప్పుడు ఎట్లా నిరోధించుకోవాలి అంటుకోకుండా ఎట్లా చూడాలి నీటిన డిపార్టెంట్ అనుకో ఎట్లా ఉందన్న విందుగా పూర్తి స్థాయిలో అవగాహన పెట్టుకుని అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తుంది